బిర్యానీలోకి సైడ్ డిష్గా అలాగే పూరి చపాతీల్లోకి మంచి కర్రీ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకున్నానండి. అందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇవి రెండు కూడా చిటపట్లాడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. నేను ఈ కర్రీలోకి శనగల స్ప్రౌట్స్ని వాడుతున్నానండి. అలాగే ఒక 2 బంగాళదుంపలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో కూరకి సరిపడా కారం వేసేసుకుంటున్నాను. కారం కూడా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో శనగలు వేసుకుంటున్నానండి. చూసారుగా స్ప్రౌట్స్, అలాగే బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. వీటి రెండింటిని బాగా కలిపేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనం శనగలను కానీ బంగాళదుంపలను కానీ ఉడికించుకోవాల్సిన పని అయితే లేదండి, కూరలోనే ఉడికిపోతాయి. ఓకేనండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ కూడా ఉండాలి. ఓకే, ఇప్పుడు బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో కాస్త వాటర్ వేసేసుకుంటున్నాను నేను. అంటే శనగలు దుంపలు ఉడకడానికి కాస్త ఎక్కువ వాటర్ పడుతుంది. ఓకే, మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. వాటర్ అయితే ఇంకా ఎక్కువగానే ఉంది, ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఓకేనండి, కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో కాస్త గరం మసాలా కూడా వేసేసాను. దీని అంతటిని బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది కాస్త గ్రేవీగానే ఉండాలండి, ఎందుకంటే మనకి కలుపుకోవడానికి బాగుండాలి కదా, అందుకని. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేసుకుని స్టవ్ను ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉండే శనగల స్ప్రౌట్స్ బంగాళదుంప కర్రీ రెసిపీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.